ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలు ఉన్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకం అయినా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూ గర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి ఫస్ట్. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి ఆ మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి ఆ మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దాని వల్లనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, ఆ రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు. జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆ ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, ఇరవై ఎనిమిది రోజులకోసారి, ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క ఆ వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెల చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు ఆ మనకి జనవరి పదమూడు పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ జనవరి ఫస్ట్ తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా వృషభ రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి గురువు ఉన్నతమైనటువంటి ఆకస్మిక ధనలాభాదులని, అట్లాగే స్నేహితుల వలన కలిగేటటువంటి కొన్ని చక్కటి ధన సహాయాలు కావచ్చు, ఉద్యోగరీత్యా ప్రమోషన్స్కి ఏదైనా సరే ఒక సహాయార్థమై వీరి యొక్క మాట, అట్లాగే వీరి యొక్క వ్రాతపూర్వకమైనటువంటి కొన్ని సంతకాలు వృషభ రాశి వారికి చక్కటి ఉన్నత ఉద్యోగ స్థితిని, ఉద్యోగ స్థితిలో మంచి అభివృద్ధిని కలుగజేసేటటువంటి స్థితి ఈ యొక్క గురువు ద్వితీయంలో ఉండటం, అట్లాగే కుటుంబంలో సుఖము, సంతోషము, ఉన్నతమైనటువంటి ఆకస్మిక ధనలాభము, వీరి యొక్క కోరికలు తీర్చుకునేటటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి గురువు వలన కలుగుతోంది. అయితే ఈ యొక్క గురువుకి దశమంలో ఉన్నటువంటి రాహు యొక్క దృష్టి సోకటం చేత ఇక్కడ గురు చండాలత్వ దోషం అనేటటువంటిది వీరికి వృషభ రాశి వారికి కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగరీత్యా ఏదైనా ఉన్నతమైనటువంటి ధనము వీరికి ఒక ప్రమోషన్ రూపంలో వస్తుంది అనుకున్నప్పుడు అక్కడ ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు, తగవులు కలిగే అవకాశం ఉంటుంది. లేకపోతే బాగా ఆలస్యము జరిగి ఆ తర్వాత మీరు ఎప్పుడైతే నిరుత్సాహపడతారో అప్పుడు మీ చేతికి అంది వచ్చేటటువంటి అవకాశము ఈ వృషభ రాశి వారికి కలుగుతోంది గురువు యొక్క ప్రభావం వలన. అట్లాగే జనవరి ఫస్ట్ రోజునే వీరికి చంద్రుడు విశేషమైనటువంటి రోహిణీ నక్షత్రంలో ఉండటం ద్వారా ఈ జనవరి ఫస్ట్ రోజు నుంచి దాదాపుగా ఒక రెండు మూడు రోజులు వీరికి చంద్రగ్రహ అనుకూలత చాలా చాలా సహాయ సహకారాలు కానీ, ఆర్థిక ధనలాభాదులు కానీ, చక్కటి వస్త్ర ఆభరణ యోగ్యత కానీ కలుగుతోంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి లాభంలో సంచరిస్తున్నటువంటి శని యొక్క స్థితి జనవరి ఇరవై తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి యోగాలని ప్ర ప్రదర్శింపబోతోంది. అట్లాగే శని లాభంలో ఉండటము, దశమంలో రాహు ఉండటం వలన వీరు వృత్తిరీత్యా చేసేటటువంటి ప్రయాణాదులు కావచ్చు, అదే తండ్రికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు, అంటే వీరు ఏదైనా ఉన్నతమైనటువంటి గృహాన్ని కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఆ ఆర్థిక లోన్ సహకారము తగ్గినప్పుడు తండ్రి దానికి సహాయ సహకారంగా నిలబడి మీకున్నటువంటి కోరికను నెరవేరుస్తారు. అట్లాగే ఎప్పుడైతే అంటే బాగా ఆలస్యమయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారికి, అంటే భార్యాభర్తలకి సంతాన యోగము లేదు అనుకున్నటువంటి వారికి ఇప్పుడు ఈ జనవరి మంత్లో సంతాన యోగము అనేటటువంటి మాట వినపడి ఆనందపడే అవకాశము ఏదో రకంగా వీరు చేసుకున్న పుణ్య ఫలితాలకి శుభము కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా వృషభ రాశి వారికి కొంతమందికి వృత్తి ఉద్యోగాల రీత్యా, వ్యాపార రీత్యా పెట్టినటువంటి పెట్టుబడులకి విశేషమైనటువంటి ధన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే, ఇన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వారికి జనవరి పదిహేను పదహారు వరకు మరి రవి, బుధ, శుక్ర, కుజ ఈ నాలుగు గ్రహాలు అష్టమ రాశిలో ధనురాశిలో ఉండటం వలన వీరికి ఉన్నటువంటి పూర్వ పుణ్య ఫలము అనేటటువంటిది చాలా తగ్గిపోతుంది పర్సంటేజ్. అంటే ఏదైనా విద్యార్థులు ఒక దూర ప్రయాణం గురించి, అంటే దూర ప్రాంతంలో విద్యని అభ్యసించాలి అని తండ్రితో మాట్లాడినప్పుడు, లేదా వారి యొక్క బంధువుల ద్వారా వీరి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని తండ్రి ద్వారా తెలియజేసిన, వీరు ఏదైనా వ్రాతపూర్వకంగా కానీ ఓరల్గా కానీ కొంతమంది ఇంటర్వ్యూల ద్వారా కానీ ఉన్నతమైనటువంటి విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ వాటిల్లో అన్నిటిల్లో కూడా అగాధాలు, విఘాతాలు, విఘాతాలు, విచారాలు, ఇబ్బందులు తప్ప అవమానాలు కూడా ఎదురై ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారు వాహనపరమైనటువంటి విషయాలు కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి, అంటే కొంతమంది ల్యాండ్స్ ఉండుంటాయి, ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చినా లేకపోతే వీరు ఆక్యుపై చేసినా లేకపోతే వీరు కొన్నటువంటి భూముల పరంగా ఎన్నో ఇబ్బందులు అవకతవకల రూపంలో వీరిని ముట్టబెట్టే అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఆ కలిగే అవకాశం కలుగుతోంది. అట్లాగే చేసేటటువంటి వ్యాపారంలో కూడా ధనలాభాదులు లేక ఒక్కసారిగా వీరి యొక్క మానసిక ఉత్సాహము డౌన్ఫాల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య ధన సంబంధిత, ఉద్యోగ సంబంధిత, ప్రయాణ సంబంధిత విషయాల పరంగా, అట్లాగే ఒకరికొకరి మధ్య సరైనటువంటి సంభాషణలు, ఒకరి కోరిక ఇంకొకరికి చెప్పుకోలేని పరిస్థితులు ఎదురయ్యి వృషభ రాశి వారికి ఇరువురి మధ్య నిత్య సంకటము ప్రాణ సంకటంలా మారుతుంది. దాని వలన వీరి యొక్క ఆనందము, ఉత్సాహము డౌన్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా బుద్ధిమాంద్య లోపము కలుగుతుంది విద్యార్థులకి. ఆల్రెడీ వృషభ రాశి వారికి నాలుగవ స్థానంలో ఉన్నటువంటి కేతువు విద్య యందు ఎక్కువగా ఆటంకాలు కలుగజేస్తారు. మరి అష్టమంలో ఉన్నటువంటి ఈ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమి వీరిని నానా ఇబ్బందులు పెడుతుంది. అయితే వీరికి ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ప్రయాణాలు అధికమవ్వటము, అట్లాగే ఏదైనా అనారోగ్య లోపాన్ని నివృత్తి చేసుకోవటానికి ఎవరో చెప్పారని చెప్పి కాస్త దూర ప్రాంతానికి వెళ్ళి ఆ అనారోగ్య లోపాలని నివృత్తి చేసుకురావటము, అట్లాగే ఏదైనా బిజినెస్కి సంబంధించి అవతల వ్యక్తులతో, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే అగ్నికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, కెమికల్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా సరే ఆ ఉద్యోగము, వ్యాపారము వీటికి సంబంధించిన విషయాలలో కాస్త దూర ప్రయాణాలు చేయటము, ఆ ప్రయాణాలలో కొంత అలసట, దాని వలన వీరికి లేనిపోని వికారాలు కలగటము, కొంత ఈ ప్రయాణాల వలన ఆర్థికంగా కూడా ధన నష్టము ఏర్పడేటటువంటి పరిస్థితి కలగటము, అట్లాగే పిల్లల యొక్క ఆ ధన పిల్లలకి ధనం ఇచ్చేటటువంటి విషయంలో, అంటే వృషభ రాశి వారు వారి యొక్క పిల్లలు ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ధనము ఇచ్చినప్పుడు మంచి చెడులు చెప్పి వారికి ఇవ్వటం చాలా మంచిది. లేకపోతే వీరు వెళ్ళే ప్రయాణాల యందు కొన్ని ఇబ్బందులు తప్పవు, ధనము కూడా నష్టపోయే అవకాశము కలుగుతుంది. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారు జనవరి పదిహేను పదహారవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా మెలకువగా ఉండటం మంచిది. ప్రయాణాల యందు కావచ్చు, విద్యా విషయంలో కావచ్చు, రియల్ ఎస్టేట్ భూములు గృహ నిర్మాణాలు కట్టేటటువంటి విషయంలో కావచ్చు, అట్లాగే అవతల వ్యక్తుల్ని నమ్మేటటువంటి విషయంలో కావచ్చు, ఆ లే లేకుండా ఆ ఏదైనా సరే ఒక విషయార్థమై ఆ ధనాన్ని పెట్టుబడి పెట్టే విషయంలో కావచ్చు, ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. చివరికి సంతానంతో మాట్లాడేటప్పుడు కూడా కొన్ని ప్రతిబంధకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు గ్రహాలకి జనవరి పదిహేను లోపల స్తోత్రాలు చేయండి. ఆ శివాలయంలో ఏదైనా శివాలయంలో దీపారాధనలు పెట్టండి. లేదా నాలుగు గ్రహాలకి కూడా కాస్త మాలాంటి పీఠాలలో కాస్త జపతపాలు చేయించి దానికి సంబంధించిన హోమాదులు చేయించండి. దాని వలన మీకు చక్కటి అనుకూలత కలుగుతుంది. ఏదీ లేదు, చక్కగా వెళ్ళి ఆదిత్య హృదయ స్తోత్రం పొద్దున్నే సూర్యోదయంలో నుంచొని చదవండి. అట్లాగే లక్ష్మీదేవి అష్టోత్తర పూజ చేయండి. వెంకటేశ్వర స్వామికి చక్కగా ప్రదక్షిణాలు చేయండి. అది కూడా ఏమీ లేదు, తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారము వెళ్ళి కంపల్సరీ అభిషేకం చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా వృషభ రాశి వారికి కొన్ని గ్రహాలు పెద్ద గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉన్న ఈ నాలుగు గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి జనవరి పదిహేను వరకు. ఆ తదుపరి కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు విపరీతమైనటువంటి పరిస్థితుల్ని కొందిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత విషయాలలో కొన్ని ఎదురు దెబ్బలు తగలటానికి అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వారికి ఈ నెల మొత్తము కూడా. కాబట్టి ఆచితూచి ఆదిత్య హృదయాన్ని చదవండి. జీవితంలో మీకు కావలసినటువంటి ఆత్మ నిగ్రహ శక్తిని పెంచుకోండి. ఓం నమో నారాయణాయ నమః.